సమాధానం చెప్పొచ్చు.
గుళ్ళ రూపాయి అయ్యపోతే చాలు, సందాలు ఇయ్యలేదు ఫలానా వాళ్ళు అని మాట్లాడతారు.
మాడగల క్యాన్వాస్ బండి పెట్టండి, సంఘ పెద్దలు మొత్తాన్ని రమ్మానండి.
అన్నప్పుడు అడగండి.
అసలు ఎవరు చెప్పుకున్నారు? సంఘానికి తెలియకుండా ఎందుకు కొన్నారు ఆ స్థలం? ఆ స్థలం గుడి గుడికి సంబంధించింది. ఎవడు చెప్పుకున్నారు ఆ స్థలానికి? సాములోని సంఘ పెద్దల్ని సంఘస్థులు మొత్తాన్ని రోడ్డుకు రమ్మానండి.
అసలు ఎవరిని అడిగి ఆ స్థలం అమ్మారో, ఎవరు తెలియకుండా ఏం చేశారో మొత్తం బయటికి రావాలి.
క్యాన్వాస్ పెట్టండి, క్యాన్వాస్ పెట్టుకోండి. ఎవరికి సంబంధించింది ఆ చోటు? చర్చికి సంబంధించిందా లేకపోతే వాళ్ళ సొంత స్థలాలు అమ్ముకున్నారా?
అసలు ఎవరికి సంబంధించింది? గుడి కడతామని చెప్పారు, గుడి పోయింది, మళ్ళీ ఇప్పుడు రియల్ ఎస్టేట్ అమ్ముతారా?
ఏ మీటింగ్ లో ఏ మీటింగ్ లో ఇల్లు రోడ్డు శాంక్షన్ అయిందని చెప్పలా.
ఏడు చర్చి కడితే అమ్ముకోవటానికి కుదరదుగా.
ఏ చర్చి కడితే ఎట్లా అమ్ముకుంటారు?
ఇచ్చాము, కానీ తీసుకోవట్లేదు.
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 మేము లెటర్ రాయమన్నారు, లెటర్ రాయమన్నారు,
అప్పుడు పేపర్ మీద రాసిండి,
ఆర్ఎంబి వాళ్ళకి లెటర్ రాయమన్నారు, ఇప్పుడు తీసుకోవట్లేదు. ఏంటికి లెటర్ రాయమన్నారు, ఏంటికి తీసుకోవట్లేదు?
ఏంటి తీసుకోవట్లేదు? తీసుకోవట్లేదు. దాని మీద లెటర్ రాసి ఇంటమ్మా, మీ సమస్యలు ఏంటో రాసి ఇంటి లెటర్ మీద మేము తీసుకొని వెళ్ళి పై వాళ్ళకి చెప్తామన్నారు. ఇప్పుడు ఆ కనీసం లెటర్ కూడా ముట్టుకోవట్లేదు, మేము తీసుకోమంటున్నారు. మాకు పై నుంచి ఆర్డర్లు వచ్చినాయి అంటారు. ఆర్డర్ కాపీ ఏదో చూపిమనండి. ఈ నాలుగేళ్ల వరకు ఆర్డర్ కాపీ ఇచ్చారా?
మమ్మల్ని రాయమన్నారు, మేము రాసిన
మేము రాసి ఇచ్చింది కూడా తీసుకోవట్లేదు. ఎందుకు తీసుకోరో మాకు కారణం తెలియాలి.
వీళ్ళు ఎంతమంది?
మేమైతే ఒప్పుకోం దీన్ని. ఇదేదో ఒకటి తేలిన దాకా దీన్ని ఎటు తేల్చకుండా మేమైతే ఊరుకోం. తెల్లారిపాటికి జేసీబీలు తెచ్చి పెడతారా?
లేదా పిల్లల తల్లిని ఏదైనా వేసుకొని సామంటారా చెప్పండి. గవర్నమెంట్ చచ్చిపోతాం
పడేసోళ్ళు ఇల్లు అవసరమైతే
ఐదు సంవత్సరాలు పది సంవత్సరాల నుంచి కాదు, డెబ్బై ఎనభై సంవత్సరాలు
నుంచి మేము ఉంటున్నాం. ఎవరు మమ్మల్ని ఇంతవరకు ఏం అనలేదు. ఈ చోటు కొన్న కాడ నుంచే వచ్చారు.
మేము ఆరింటి కాంచి రోడ్డు మీదే ఉంటున్నాం. ఏ ప్రెసిడెంట్ గారు కానీ
ఆయనకు కూడా సంఘ పెద్దల్ని, చర్చికి పోయే సంఘ పెద్దల్ని, ఫాదర్ గారిని, బిషప్ గారిని మొత్తాన్ని రమ్మానండి మా చింతల పేటకి.
ఇప్పుడు పోయి కేసు పెడతాం, మా బతుకులే పోతున్నాయి కాబట్టి అందరి మీద పెడతాం. ఎవరు వస్తారో మొత్తం వాడికే వస్తారు.
ఆరింటి కాంచి రోడ్డు మీద ఉంటే ఊర్లో ఉండే ప్రెసిడెంట్
నిద్రకాలం మేము లేచి రోడ్లకు వచ్చి ఏడుస్తున్నాం మేము.
మీకు యాభై వేలు ఎత్తాం మా పక్క తప్పుకోండి, మీకు యాభై వేలు ఎత్తాం పక్క తప్పుకోండి అని మాట్లాడుతున్నారు.
యాభై వేలు ఎవరికి కావాలి? లక్షలు లక్షలు పెట్టి కడుక్కొని ఏడా గత్యంతరం లేక మేము పెట్టుకుంది.
ఎవరు అడిగేది? ఎవరు యాభై వేలు ఇస్తానంది?
ఫాదర్ గారు ఫాదర్ గారు అడిగారు, మీకు యాభై వేలు ఇస్తారమ్మా నువ్వు పక్కకు పోని మాట్లాడుతుండు.
ఇంకేడన్నా ఉంటే కట్టకపోయిందిగా మేము కూడా.
ఎవరు ఫాదర్ గారు అడిగారా?
అడిగిండు, నన్ను పిలిసల్ని అడిగిండు.
ఇక్కడ ఫాదర్ రియల్ ఎస్టేట్ కి బ్రోకర్లా పనిచేస్తున్నారు.
అవును, ఖచ్చితంగా
అంతే మరి.
రియల్ ఎస్టేట్ వ్యాపారానికి బ్రోకర్లా పనిచేస్తున్నారు.
బోకరం చేస్తుండు,
ఇక్కడ ఫాదర్ అనే ఆయన నీతులు చెప్పడానికి, వాక్యం చెప్పడానికి కాదు.
ఖచ్చితంగా బోకరగా పనిచేస్తాడు.
ఇటు ఒకసారి
నన్ను పిలిసల్లా పని వాళ్ళ పిలిచి, అమ్మ వాళ్ళకి అడ్డం వస్తుందంట, వాళ్ళకి దారి లేదంట, యాభై వేలు ఇస్తారంట, అమ్మ నువ్వు పక్కా పో అని మాట్లాడుతుండు.
సంఘ పెద్దలు ఉన్నారు.
ఏమండి, ఇదిగోండి ఒకసారి చూడండి.
ఇంటికి ఐదు రూపాయలు వేయండి, ఐదు వందలు వేయండి, డబ్బిస్తారు తిరుగుతారు
ఈ విధంగా ఈ విధంగా
ఆర్ఎంబి వాళ్ళకి
ఇచ్చిందాక.
రోడ్డు శాంక్షన్ అయింది అనని భయపెడతారా?
ఆర్ఎంబి డిఈ గారు చాలా క్లియర్గా చెప్పారు, లెటర్ రాసిస్తే మీ సమస్యను పరిష్కారం చేస్తామని చెప్పి చెప్పారు. ఇప్పుడు సుమారు ఇక్కడ ఉన్నటువంటి పల్లెలో ఉన్నటువంటి వంద కుటుంబాలకు పైగా ఈ లెటర్ రాసిచ్చారు. లెటర్ రాసి ఇచ్చిన తర్వాత అప్పుడు దాకా లెటర్ తీసుకుంటా అన్నాను కూడా లెటర్ తీసుకోవట్లే. ఇది కేవలం కూడా ఆర్సీఎం చర్చికి సంబంధించి ఆర్సీఎం చర్చికి సంబంధించి మూడు ఎకరాల పొలం.
మళ్ళీ ఎవరెవరు ఇల్లు ఉన్నాయని అడుగుతుండ. మళ్ళీ ఈ పేరు ఎవరిది? మీ ఇల్లు ఎట్టుంది?
ఒక నిమిషం ఆగమ్మా, నేను ఆర్సీఎం చర్చికి సంబంధించి మూడు నుంచి నాలుగు ఎకరాల పొలాన్ని ఇక్కడ వేరే వాళ్ళు కొన్నారు.
ఆ ఉందని.
గాదే చిన్నపరెడ్డి. ఒక పక్కన మాలగూడెం, ఒక పక్కన మాదిగూడెం ఉన్న దీంట్లో రియల్ ఎస్టేట్ అని చెప్పానని సాకు చూపించి ఆర్సీఎం చర్చి ఫాదర్ గారు మూడు ఎకరాల పొలాన్ని ఎవరికి చెప్పుకోకుండా, కులస్తులకు కానీ సంఘానికి కానీ చెప్పుకోకుండా అమ్మేశారు. అదేమని చెప్పానంటే ఎవరైతే ఇక్కడ నివాసం ఉంటున్నారో వాళ్ళ దగ్గరకు వచ్చి, ఎవరైతే నివాసం ఉంటున్నారో వాళ్ళ దగ్గరకు వచ్చి మీకు యాభై వేలు ఇస్తాము, లక్ష రూపాయలు ఇస్తాము, ఈ ఇల్లు ఖాళీ చేసి వెళ్ళండి అని చెప్పి చెప్తున్నారంట. మరి ఆయన ఆర్సీఎం చర్చి ఫాదర్ గారా లేకపోతే రియల్ ఎస్టేట్కి ఏజెంట్గా పనిచేస్తున్నారా?
చేయటానికి వచ్చిండా మరి బ్రోకరేజ్ చేయటానికి వచ్చిండా?
ఏజెంట్గా పనిచేస్తున్నారా? మాకు ఎమ్మెల్యే సౌమ్య గారు కానీ ఇక్కడ ఉన్న అధికారులు కానీ వాళ్ళు చాలా క్లియర్గా చెప్పారు, ఏదైతే కాలువల మీద ఆక్రమణలు ఉన్నాయో అంతవరకే తీస్తారమ్మా, గృహాల జోలు ఎవరు రారు అని చెప్పి చాలా క్లియర్గా చెప్పారు. అంటే మీకు అధికారులు మాట్లాడినా ఎమ్మెల్యే గారు మాట్లాడినా కూడా లెక్కలేదా? అంటే మీరు ఇక్కడ ఎవరైతే మూడు ఎకరాల పొలం కొన్నారో గాదె చిన్నపరెడ్డి అనే ఆయనకు వకాల్తా తీసుకొని వచ్చారా? మీరు అధికారులుగా వచ్చారు ఇక్కడికి? రియల్ ఎస్టేట్ వ్యాపారానికి తొత్తులుగా వచ్చారా మీరు ఇక్కడికి? మేము ఒకటే క్వశ్చన్ చేస్తున్నాం, ఇక్కడ సుమారుగా డెబ్బై అడుగుల రోడ్డు ఉంది, మీరు డెవలప్ చేయాలనుకుంటే దాన్ని డెవలప్ చేసుకోండి. కాలువల మీద ఏదైనా ఆక్రమణలు ఉంటే నిజంగా మేమే స్వచ్ఛందంగా తొలగిస్తాం.
ఊరు మీద కాలువలు కట్టం చేత కావట్లేదు, ఇక రోడ్లు ఏం చేస్తారు?
ఎట్టి పరిస్థితుల్లోనూ గృహాల్ని కదిలిస్తామంటే ఊరుకోము.
మేమే తీపిస్తాం.
ఎమ్మెల్యే అయినా ప్రెసిడెంట్లు అయినా ఎవరైనా
ప్రాణాలైనా అర్పిస్తాం కానీ గృహాలను తొలగిస్తామంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోము. ఎందుకంటే మా తాత ముత్తాతలు కూడా ఇక్కడే నివాసం ఉన్నారు, మేము పుట్టింది ఇక్కడే, ఇక్కడే చేస్తాం, మా బతుకులు ఇక్కడే.
మీరు ఖాళీ చేసి ఏంటంటే లెటర్లు రాసి ఇవ్వమంటున్నారు.
మేము లెగిస్తే నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాలు నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాల కుటుంబం కష్టపడితే కానీ ఇక్కడ రేకుల షెడ్ వేసుకోలేకపోయారు. అలాంటిది నలభై సంవత్సరాలు మా కష్టాన్ని ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు? ప్రాణాలైనా ఇస్తాం కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ ఇల్లు మాత్రం ఖాళీ చేయం.
నైట్ ఇళ్లలో పడుకుంటాంగా, మొత్తాన్ని తొక్కించుకుని బొమ్మని పిల్లల తల్లి అప్పుడు ఎవరు అడగరు, ఎవరు రోడ్లకు రారు.
దయచేసి అధికారులు స్పందించి దీని మీద సరైన యాక్షన్ తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.
తీసుకోండి మరి.
మీరు లెటర్ రాయమన్నారు, మేము లెటర్ రాసాము. మీరు లెటర్ ఎందుకు తీసుకోవట్లేదు? మీరు ఎందుకు తీసుకోవట్లేదు? మీరు చెప్పారు కదా మా సమస్య ఏదో చెప్పమన్నారు కదా, మా సమస్య ఏదో మేము చెప్పాము. మీరు లెటర్ ఎందుకు తీసుకోవట్లేదు? మీరు లెటర్ ఎందుకు తీసుకోవట్లేదు? కాదు సార్, మీరు ఏమన్నారు? లెటర్ రాయమన్నారు కదా, మీరు లెటర్ రాయమన్నారు కదా, మీరు ఎందుకు లెటర్ తీసుకోవట్లేదు? రాయమన్నారు, ఎందుకు రాయమన్నారు లెటర్ మనకి?
ఏ రెండు లక్షలు తెంకొచ్చిండో, ఎన్ని లక్షలు తెంకొచ్చిండో వాళ్ళ కాడ? అదే ఏ రెండు లక్షలు తీసుకొని వచ్చిండో మరి?
హలో అక్క, ఎక్కడే ఉన్నాను అక్క.
పొద్దున్న చట్నీ ఉండదు చెప్పింది.
సరే, ఇదయ్యా లెక్క. సార్ మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడవచ్చు, నువ్వు అని ఎందుకు అనకూడదు? ఎందుకు ఉపయోగించకూడదు? నువ్వు అంటే తప్పు కాదే, నువ్వు అంటే తప్పు కాదే, నువ్వు అంటే తప్పు ఎలా అవుద్ది? నువ్వు అంటే తప్పు ఎలా అవుద్ది?
నువ్వు చెప్పేది ఏంటని మాట్లాడుతున్నావు అయ్యా?
మీరు మాత్రం ఆడవాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడవచ్చు, మీరు మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడవచ్చు.
నేను వీళ్ళు మాట్లాడు ఏమన్నారు?
ప్రెసిడెంట్ గారిని అడుగుతారండి, ఏం చెప్తారు?
ఈయన ఈయన ఈ అధికారి మిమ్మల్ని ఏమన్నాడు?
లవడాలు
ఏమన్నాడు?
లవడాలు సుల్లులా మీ జేసీబీతో
ఏమన్నా అది ఒక ఆడోళ్ళని, అందులోని దళిత మహిళల్ని దళిత మహిళల్ని పట్టుకొని నువ్వు లవడాలు సుల్లులు చూపిస్తావు ఇక్కడ.
తెచ్చుకుంటారు, తెచ్చుకోండి.
ఎవరైనా
గంట
నువ్వు ఒక రెస్పాన్సిబిలిటీ అధికారం అయ్యుండి, ఒక బాధ్యతాయుతమైన అధికారం అయ్యుండి ఒక దళిత మహిళల్ని నువ్వు ఇష్టానుసారం మాట్లాడతావా? నీకు తిట్టమని ఇచ్చారు అధికారం ఎవరన్నా? నీకు తిట్టమని ఇచ్చారు అధికారం ఎవరన్నా? నువ్వు ఒక్కడే ఇక్కడ మట్టిలో సుల్లులు చూపిస్తే ఇక్కడ ఎంతమంది ఉన్నారు, ఎంతమంది చూపించాలి?
నీకు అనుకూలంగా లేదా అంటున్నా లెటరు.
లెటర్ రాయమన్నారు, లెటర్ రాసాము, క్లియర్ గా రాసాము.
నేను నేను చెప్పింది వినండి. వీళ్ళు మాట్లాడినప్పుడు నేను ఏమన్నాను, ఏండి అది రాయండి అనేసి అన్నాను. నేను తీసుకోనని ఇప్పుడు అనలేదు
ఎందుకు తీసుకో మా చేతిలో ఎందుకున్నావు మరి ఇప్పుడు దాకా
కాదు.
ఇప్పుడు ఎందుకు తీసుకోలే?
ఇప్పుడు కూడా
కాదు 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 డి గారు,
మళ్ళీ లెటర్ ఇవ్వకుండా మాకిచ్చిపోయి చేతికి.
వీళ్ళు వీళ్ళు ఏమన్నారంటే, మేము అసలు ఏది కొన్ని రోజులకు కాదు, టైం కాదు, అసలు మొత్తానికి వెకేట్ చేయమా అన్నారు. మా మాట రాయండి అనేసి అన్నాను.
ఎందుకు రాస్తారండి? మాకు న్యాయం చేయమంటే దాని అర్థం అదే కదా. అక్కడ స్పెషల్గా మెన్షన్ చేయాల్సినంత అవసరం ఏంటి?
మీరు చెప్పిన విషయం
మేము నలభై యాభై ఏళ్ళ నుంచి ఇక్కడ ఉంటున్నాము.
కాదు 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 కాదు
నేను చెప్పింది కాదు, మీరు చెప్పిందే. మీరు ఏదైతే చెప్తారో అది దాంట్లో ప్రజెంట్ చేయమన్నాను, అది తప్ప.
కాదు డి గారు, డి గారు మేము ఇప్పుడు మేము ఒక వంద వంద ఇచ్చిన
ఏమండి మీరు మేము మొత్తానికి వెకేట్ చేయమన్నాను.
అసలు వినడం మన మాట వినడు ఆయన, విననే వినడు.
కాదండి, మేము వంద రకాల పేపర్లు ఇచ్చిన మా అభియోగాలు వంద ఉన్నా మా అన్ని తీసుకోండి, మీరు మీరు అన్ని తీసుకోండి.
తీసుకుంటాం, వద్దనలేదు.
ఇప్పుడు చిన్నపరెడ్డి చిన్నపరెడ్డి కొనుగోలు చేసిన ఈ భూమి కోసమే అని చెప్పేసి అని అన్నా కానీ మీరు ఏమి రాసి అంతే, దాన్ని తీసుకోవటం అనేది మీ బాధ్యతే కదా.
వాళ్ళు ఏది రాసినా తీసుకుంటాను అన్నాను. వాళ్ళు ఏది
అట్లా రాసి వద్దంట, మేము ఇల్లు ఖాళీ చేస్తాం, మాకు టైం
దీంట్లో ఏమి రాయాలో కూడా ఆయనే చెప్తున్నాడు.
ఆ తర్వాత
దాంట్లో ఏమి రాయాలో మీరు ఎలా చెప్తారు? మా సమస్యను మేము చెబుతాం, మీరు ఎవరెవరు అలా చెప్పడానికి మీకేం రైట్ ఉంది? మేము ఏదైతే రాసామో తీసుకోవాలండి. మీరు ఫలాంది రాయండి, మీరు ఎలా మెన్షన్ చేస్తారు?
మీరు ఏది చెప్పారో అది రాయమన్నాను.
మేము అదే చేస్తాం, మేము అదే రాసాం. మేము
డి గారు, నేను నేను అనేది ఏంటంటే
ఇప్పుడు ఈయన ఉన్నారు, ఇందాక వెకేట్ వెకేట్ చేయమన్నాను.
చేయమండి. మేము బతికింది ఎక్కడ, మా పుట్టుక ఎక్కడ, మా చావు ఎక్కడే.
ఆయనకి ఆయనకి తెలుసు.
పొద్దున్న నుంచి
ఏం తెలుసు, ఏం తెలుసు?
లెటర్ రామన్నా లెటర్ రాసింది, ఇంకేం కావాలి? ఇంకా ఫైనల్గా ఏం కావాలి మీకు అంటున్నా నేను.
ఫైనల్ గా పెట్టాల్సిందే.
ఒక నిమిషం ఆగండి మీరు. ఆ ధర నుంచి లేదు, ఈ ధర నుంచి లేదు, ఆగండి ఒక నిమిషం ఆగండి.
ఏ దారి నుంచి లేదు, అసలు రోడ్డే లేదేడా, రోడ్డే లేదేడా శాంక్షన్ చేయడానికి. ఏ గ్రామ సభలో చెప్పారు రోడ్డు ఉందనేడా? ఏ రోడ్డు శాంక్షన్ అయిందేడా?
మీరు అధికార దుర్వినియోగం చేస్తున్నారా? అధికారుల ప్రకారం వచ్చారా?
అధికారులు ఎప్పుడు కూడా ప్రజా రక్షణకు ఉండాలండి, ప్రజా పక్షానికి కాదు ఉండాల్సింది.
అధికారులు ఏం చేయాలి?
అధికారులు ఎప్పుడు కూడా ప్రజా రక్షణకే ఉండాలి.
నిబంధనల ప్రకారం రండి.
మీరు ప్రజా రక్షణ చేస్తున్నారు ఇక్కడ.
లేదు లేదు, చండాలం చేశారు మీరైతే.
అసలు సెంట్రల్ నుంచి రావడం ఏంటి? సెంట్రల్ నుంచి ఇక్కడ ఇక్కడ నుంచి మొదలు పెట్టడం ఏంటి?
ఎవరు వచ్చారు సెంట్రల్ నుంచి? ఎవరు రాలేదు. సెంట్రల్ నుంచే కాదు, కేవలం ఇక్కడ రియల్ ఎస్టేట్ వెంచర్ కోసం ప్లానింగ్ ఇదంతా కూడా, కేవలం రియల్ ఎస్టేట్ వెంచర్ కోసమే.
మరి అదే మరి లేకపోతే అమ్ముడుపోయారా మీరు? నువ్వు ఒక తరలించిరా, లేకపోతే నువ్వు అమ్ముడుపోయివా? నువ్వు అమ్ముడుపోయివా?
అమ్ముడు పోయిండు ఆ మాట అన్నందుకు ఏం మాట్లాడుతున్నావు అమ్మా?
అంటుండు.
డెవలప్మెంట్కి మేము వ్యతిరేకం కాదు. మీరు ఏ చేసినా ఒక చివరి నుంచి పద్ధతిగా రండి. మీరు మధ్యలో పెట్టి ఈ లేబర్ వాళ్ళు వీళ్ళు ఏం చేయలేరు, వీళ్ళు ఏం చేయలేరు.
అది మాయే. కాలువ మీదే అన్నారు మేమైతే ఒప్పుకో.
ఎమ్మెల్యే గారు ఏం చెప్పారు? ఎమ్మెల్యే గారు ఏం చెప్పారు?
కాలువ అన్నారు, రాత్రి పోతే మేము.
డ్రైనేజీ వరకు తీసుకోమన్నారు.
అసలు ఎందుకు పక్కనే ఉన్న జుజ్జూరు రోడ్లో ఇంచు కదిలీలా,
మరి ఇంచు కూడా తీయలేదా?
జుజ్జూరు రోడ్లో మార్కు పెట్టారు, ఎందుకు తీయా?
అక్కడ రోడ్డు వేయలేదా? అంటే
జుజ్జూరు రోడ్లో మా మార్కు పెట్టారు, అక్కడ ఎందుకు తీయా?
అంటే అక్కడ అగ్ర కులాలు ఉన్నాయనా?
అదే మరి లేబర్ వాళ్ళు
ఇక్కడ లేబర్ ఉన్నారనా? ఇక్కడ దళితులు ఉన్నారనా?
రమ్మంటే వాళ్ళే పోతారు తేలగ్గా. పది మంది
దీనికంటే ముందు జుజ్జూరు రోడ్లో పెట్టారు. జుజ్జూరు రోడ్లో ఎందుకు పోవాలా? మీకు దమ్ము చాలలేదా?
ఆ దమ్ము లేదు మరి, లేదు
నీకు లేకపోతే పవర్ లేదా? లేకపోతే
ఇక్కడ పనిచేస్తున్న డిపార్ట్మెంట్ ఇక్కడ పని చేయట్లేదా?
దమ్ము లేక ఈడకొచ్చి మాట్లాడుతున్నారు.
లేదు, గవర్నమెంట్ లేదు.
దమ్ము లేదు,
ఇక్కడ పనిచేస్తున్న డిపార్ట్మెంట్ ఇక్కడ పని చేయట్లేదా?
అమ్ముడు పోయావా? చెప్పు, రూల్స్ అండ్ రెగ్యులేషన్ ప్రకారం రా.
ఒక్కడ కూడా దమ్ము లేక ఈడకొచ్చి మాట్లాడుతున్నారు.
అవుతుడేంది మాట్లాడడానికి సమాధానం చెప్పడేంది?
వీళ్ళు మోటోళ్ళు, వీళ్ళు మోటోళ్ళు, అదే లేబర్ వాళ్ళు ఏం చేయలేరు అన్నారు.
దళితులు అంటే చిన్న చూపు.
జుజ్జూరు రోడ్లో దీనికంటే ముందు పెట్టారు వేణుగారు.
ఏం చేస్తాడో చెప్పట్లా.
అక్కడ ఎందుకు పెట్టలా? అక్కడ ఎందుకు పెట్టలా?
అసలు ఎందుకు రోడ్డు నుంచి కథలు?
అసలు నీకంత పంతం ఏంటి? నీకంత పంతం ఏంటి? నువ్వు మొదలు పెట్టుకో,
మీరు పై అధికారులకు చెప్పాల్సిన బాధ్యత మీకుంది.
చెప్పు. ఒక ధర్నించిరా.
ఇక్కడ పలానా సమస్య ఉంది, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది, ఇన్ని
లేకపోతే ఎమ్మెల్యే గారు కూడా వస్తున్నారు,
ఏదో పరిష్కారం చేద్దామని
కుటుంబాలు వీధులు పడతాయి అని చెప్పి మీరు చెప్పాలి.
ఎమ్మెల్యే గారు కూడా వస్తున్నారు, ఎమ్మెల్యే గారు కూడా వచ్చినారు కదా.
చెప్పాల్సిన బాధ్యత నీకుందా?
మీకుంది, మీ మీరు చెప్పాలి అది.
లచ్చలు లచ్చలు తెంగొచ్చి ఉంటాం మరి.
కాలువల మీద తీసుకోండి.
లచ్చలు లచ్చలు తెంగి మాట్లాడుతున్నారా మరి?
ఎవడో ఒక స్థలం కోసం వీళ్ళందరూ నాశనం చేస్తావా?
అది కాలువల మీద, అది కాలువల మీద
వీళ్ళందరూ నాశనం చేస్తావా? నీకు నిబద్ధత ప్రకారంగా రావాలంటే ఆ సెంటర్ నుంచి రా. ఎమ్మెల్యే గారు చెప్పారు, ఏమని చెప్పారు?
అయినా అయినా కులాన్ని తాకట్టు పెట్టి కులాన్ని తాకట్టు పెట్టి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయటం ఏంది?
పెడతారా కులాన్ని?
కులం కులాన్ని తాకట్టు పెట్టి నువ్వు ఎదిగింది ఇక్కడ, నువ్వు నీకు జాబ్ వచ్చింది ఇక్కడ, నువ్వు ఏం చేసినా కానీ కులాన్ని అడ్డ పెట్టుకొని చేసావు. కులానికి మంచి చేయడం పోయి కులాన్ని తాకట్టు పెడుతున్నావు వేరే వాళ్ళకి.
మేము లేవనేగా
వీళ్ళు ఏం చేయలేరు. ఈ లేబర్ వాళ్ళు
డబ్బున్న ఒక కుటుంబం కోసం డబ్బులని వంద కుటుంబాలు బాధిత బాధ బాధింపబడుతున్నాయి ఇక్కడ.
చేస్తున్నారు. ఎవరో మొత్తం బయటకు రావాలి. యా స్థలం కొన్నది ఎవరో మొత్తం బయటకు రావాలి.
ఆగమ్మాయి ఆగమ్మాయి, ఏమండి, డెవలప్మెంట్ మేము వ్యతిరేకం కాదు. జు జుజూరు జుజూరు రోడ్లో దీనికంటే ముందు మార్కు పెట్టారు, దానికి ఎందుకు పోవాలా?
పది బస్సులు పోయేది పంచాయతీ చేస్తుంటారు.
దానికి ఎందుకు పోవాలా?
ఇట్లా ఒక ఊరికి ఒక బస్సు లేదు,
అక్కడ ఎందుకు పోవాలా? నీకు డబ్బు చాలేదా? లేకపోతే ఏంటి?
ఒక్క ఊరికి ఒక బస్సు లేదు. పత్తిన పడుకుందా, చోటుకెళ్ళకుందా, ఏ బస్సు ఉంది?
రోడ్డు పంచుకున్నారుగా, రోడ్డు పంచుకున్నారు, మరి అక్కడ ఎందుకు చేయాలా?
ఎంత రోడ్డు ఉంది అది?
ఇక్కడ మార్కు పెట్టారు కదా, మార్కు ప్రకారం ఎందుకు పోవాలా మీరు?
ఆ మాట అన్నందుకు
ఆ ఫాదర్ ఎవరమ్మా? ఆ ఫాదర్ ఎవరు? యాభై వేలు ఇస్తానన్న ఫాదర్ ఎవరు? ఎవరు ఎవరు యాభై వేలు ఇస్తానన్న ఫాదర్ ఎవరు? ఏంటి ఆ ఫాదర్ రియల్ ఎస్టేట్ ఏజెంట్గా పనిచేస్తున్నాడా?
అవును, పని చేస్తున్నాడు.
ఆ ఫాదర్ రియల్ ఎస్టేట్ ఏజెంట్గా పనిచేస్తున్నాడా? యాభై వేలు ఇస్తా ఇల్లు ఖాళీ చేయమంటాడా? వేదని అంటున్నాడు. ఎవరి కోసం అంటున్నాడు? ఆయన ఏముంది, నాలుగైదు సంవత్సరాలు ఇక్కడ పనిచేసుకొని వెళ్ళిపోతాడు. ఏడు ఉండేది మనం.
పది అసలు ఎక్కడ ఉందా అధికారి అని నువ్వు గ్రాండ్గా నేను ఫలానా ఇదని నువ్వు చెప్పావు. నీ నిబంధన ప్రకారంగా సెంటర్ నుంచి ఖాళీ చేయడం ఎక్కడన్నా ఉందా? ఇప్పుడు ఆర్బీఐ ఉన్నాయి కానీ సెంటర్ నుంచి చేత
తీసుకోండి మరి.
మరి తీసుకు వెళ్ళండి వెళ్ళండి.
అనలేదు అంటున్నారు, తీసుకోవట్లేదు కదండి. మీరు అనలేదు అనలేదు అనే చదువుతున్నారు తప్ప ఇది ఎక్కడ తీసుకుంటున్నారు మీరు?
అసలు ఆయన ఏది చెప్పడు, ఆయన ఏది చెప్పడు.
ఇప్పటికీ మా చేతిలోనే ఉంటుంది అది, ఇప్పటికీ మా చేతిలోనే ఉంది అది,
నువ్వు నోరు పట్టుకు తెరవ మాకు, నోరు పట్టుకు తెరవ మాకండి,
ఇప్పటికీ మా చేతిలోనే ఉంది అది.
మనుషులు మాట్లాడుతుంటే మీరు మీరు చూస్తుంటారు, నాకు అర్థం కావట్లేదు.
నోరు మీరు పట్టుకు తెరవ మాకండి.
తీసుకోవాలన్న ఇంటెన్షన్ నీకుంటే తీసుకునేవాడు, దీని మీద యాక్షన్ తీసుకోవాలి కదా ఆయన.
నువ్వు అధికారి నీకు కోపం వచ్చిందంటే సర్వన్న కోపం మాకెంత కోపం రావాలా?
ఇది పై అధికారులకు చూపించాలి కదా. తీసుకోవాలి, తీసుకోవట్లా మరి. తీసుకుంటా అంటాడు, తీసుకోడు. తీసుకోండి మరి, తీసుకొని ఉంచండి, ఆగండి,
మరి ఇక వెళ్ళండి మీరు.
తీసుకొని డస్ట్బిన్ లో పెట్టండి.
తీసుకొని దాని మీద ఏ చర్య తీసుకుంటారు తీసుకోండి.
మరి మీరెవరు ఇక్కడ? అశోక్ నుంచి రా, ఓ అశోక్ నుంచి రా బో.
మీరు ఆ మాటలు ఏమొద్దు, ఆ చివర ఈ చివర ఏమొద్దు అసలు, అర్థమవుతుందా? మీరు అలా ఉండండి. ఆ చివర లేదు, ఈ చివర లేదు.
వాళ్ళ ప్రకారం నడుస్తున్నారు. ఆ శవం నుంచి
ఇప్పుడు దాకా కాలువల మీద ఏమైనా తీపిచ్చే ఆలోచన ఉంది, ఇప్పుడు అది
చేస్తారు.
ఈ రోడ్డు ఒక్కటే, ఇది వాళ్ళు శిలా విగ్రహాలు కట్టుకోవటానికి ఈ రోడ్డు పెట్టారు.
ఇది హైవే రోడ్డు కదా, ఇది హైవే రోడ్డు కదా, హైవే రోడ్డు కూడా లేదు, హైవే రోడ్డు కూడా లేదు. మరి ఇది
ఏమి లేదు.
శిలా విగ్రహాలు పెట్టుకోవటానికి
దళితులు దళితులు వీళ్ళు ఏం చేయగలుగుతారు?
ఏం చేయలేరు.
మహా అయితే ఇంట్లోంచి గడ్డెత్తే బయటికి వెళ్ళిపోతారు, అంతకుమించి ఏం చేస్తారు? కేవలం ఆ దృక్పథంతోనే కేవలం ఆ దృక్పథంతోనే ఇక్కడ పనిచేస్తున్న ఆర్ఎన్పి అధికారులు జుజ్జు రోడ్లో ఎందుకని పనిచేయట్లా?
చంపండి.
మరి ఎందుకు చేయలేదు?
అక్కడ అగ్రకులాలు ఉన్నాయనా?
చేయలే.
అక్కడ అగ్రకులాలు ఉన్నాయని పనిచేయట్లేదా మీరు? ఇక్కడ దళితులు చులకనగా ఉన్నారనా?
వాళ్ళు తొత్తులాగా ఉన్నారు, వాళ్ళు తొత్తులాగా ఉండాలి, లేకపోతే వాళ్ళు కమ్ముడు పోయారు, వీళ్ళు వాళ్ళ కమ్ముడు పోయారు, అందుకే పోట్లా.
మా ఆర్థిక పరిస్థితులు ఏంది, మా సామాజిక పరిస్థితులు ఏంది? వీటన్నిటిని బేరీ చేసుకొని మీరు ఇంకా మాకు మేలు చేయాల్సి పోంగా మీరు ఇంకా వాళ్ళకి రియల్ ఎస్టేట్ వ్యాపారులకి కొమ్ము కాసుకుంటా మాకు అన్యాయం చేయాలని చూస్తే మేము ఎలా ఒప్పుకుంటాము?
కాదు విజయ్, ఇప్పుడు జుజ్జూరు రోడ్లో దీనికంటే ముందు మార్కు పెట్టారు, దాని జోలి ఎందుకు పోవాలా? ఇది వెనక పెట్టారు, ముందు పోవాల్సింది అక్కడ ఇక్కడ.
అసలు రోడ్డే లేదు దీనికి.
అంటే వాళ్ళు బలవంతులనే, లేకపోతే వాళ్ళకి తొత్తులు అయ్యారు వీళ్ళు, ఈ అధికారులు తొత్తులు అయ్యారు వాళ్ళకి. లేబర్ వాళ్ళు ఏం చేయలేరనే.
వాళ్ళు బాగుపడితే చాలు, మనం కష్టపడి కట్టుకునే ఇల్లు.
ప్రాణాలు పోయినా సరే, ప్రాణాలు పోయినా సరే, ప్రాణాలు పోయినా సరే కాలువ మీద ఇటుక కూడా తీయడానికి వీలేదు.
మేము అసలు ఖాళీ చెయ్యం.
ప్రాణాలు పోయినా కాలువ మీద ఇటుక కూడా తీయడానికి వీలేదు.
నువ్వు ఎంత కమ్ముడు పోయా చెప్పు, నువ్వు ఇప్పటికే ఇబ్బంది పడ్డావు అంటే ఎంత కమ్ముడు పోయా?
ఇప్పటి వరకు కాలువల మీద అన్న అవకాశం ఇద్దాం అనుకున్నా, కాలువ మీద ఇటుక కూడా తీయడానికి వీలేదు.
నువ్వు నీ పద్ధతి ప్రకారంగా నీ ఇప్పుడు నీకు వచ్చిన అథారిటీ ప్రకారం చేయాలంటే సెంటర్లో రావు, సెంటర్ నుంచి పోవు, ఒక చివరి నుంచి రా. ఇప్పటికైనా చెప్తున్నా, ఒక చివరి నుంచి రా.
మీకు అర్థం కావట్లా? చోటుకల్ సెంటర్ నుంచి స్టార్ట్ చేస్తే అక్కడ ఉంది అగ్ర కులాల వాళ్ళే, అక్కడ ఉంది అగ్ర కులాల వాళ్ళే, వాళ్ళు ఊరుకోరు.
మరి అదే మరి అదే మరి ఈ లేబర్ వాళ్ళు ఏం చేయాలన్నా కళ్ళతో బెదిరిస్తే కళ్ళతో బెదిరిస్తే పోలీసు పోలీసుతో బెదిరిస్తే బెదిరిపోతారు.
కాలువ కట్టించారా?
ఎవడి ఇంటి ముందు వాడు కట్టించుకున్నారు.
అరే నేను మాట్లాడుతుంటే నాకెళ్ళి మీరు మీరు చూస్తానండి, మీరు మీరు చూస్తున్నారు, నాకెళ్ళి మాట్లాడాలంటే అంటే నువ్వు అధికారివే, నీకు అంత కోపం వస్తే చంద్రబాబు గారు మాకంత కోపం రావాలా?
కేవలం కుల అహంకారంతోనే కేవలం కుల అహంకారంతోనే దళితులైన ఆడవాళ్ళని చూడకోకుండా ఆయన ఒక బాధ్యతాయుతమైన అధికారం అయ్యుండి ఆయన ఒక బాధ్యతాయుతమైన అధికారం అయ్యుండి వాళ్ళకి చాలా అసలు సభ్య సమాజం తలదించుకునేలాగా మాటలతో చెప్పడానికి కూడా వీలు లేకోకుండా ప్రైవేట్ పార్టీలను చూపిస్తున్నాడంటే ఆయన్ని. ఆయన అసలు ఏం చేద్దామని ఇక్కడికి వచ్చాడు?
గంటనంటే
ఆయన ప్రభుత్వ ప్రభుత్వ అధికారం అయ్యుండి ఏ పని చేయడానికి వచ్చారు మీరు ఇక్కడికి?
కేవలం రియల్ ఎస్టేట్ చోటు మాత్రమే పెట్టు అంటే అసలు ఎంత కమ్ముడు పోయావు, ఎంత కమ్ముడు పోయావు?
లేకపోతే మీరే రియల్ ఎస్టేట్ అధికారులుగా మారారా? ఆ ఏజెంట్లుగా మారారా? అధికారులు అయ్యుండి మీరు ఇక్కడ రియల్ ఎస్టేట్ ఏజెంట్లుగా మీరు మారారా?
వాళ్ళు ఎంత ఇచ్చారు మాకైతే తెలియదు, కానీ మేమైతే పది ఫుల్ చెప్తాం అంతే. అంతకుమించి ఎక్కువ అంతకుమించి ఎక్కువ ఒక్కరు ఒక్కడు కూడా ఇవ్వ అసలుకి,
దళితులకి న్యాయం చేస్తాం.
మాకు ఖచ్చితంగా న్యాయం జరగాల్సిందే.
ఒక్కడు కూడా ఇవ్వ అసలుకి అంతే, ఒక్కడు కూడా ఇవ్వ అంతే అంతకుమించి.
ప్రాణాలైనా అర్పిస్తాం. మా గూడు జోలు ఎవరు వచ్చినా సరే ఉపేక్షించే ప్రసక్తే లేదు. ఎట్టి పరిస్థితులను ఉపేక్షించం. మీకు ఏదన్నా కావాలి అనుకుంటే వేరే ఆల్టర్నేటివ్ చూసుకోండి. ఇక్కడ సుమారు యాభై అడుగుల రోడ్డు ఉంది. ఆ దరికాల నుంచి ఈ దరికాల వాళ్ళకి కాలువ కట్టడం చేత కాదు. ఏం చేద్దాం? ఏం చేద్దాం? ఇది కాలువ మా బతుకుల కాలువ తెల్లారిపోవాలా?
అసలు ఎంత డ్రైనేజ్ లేదు, డ్రైనేజ్ లేదు.
అదే మా బతుకుల కాలువలో తెల్లారిపోవాలి. ఆయనే మాట్లాడతాడు. ఆయన ఇక్కడికి ఏజెంట్గా వచ్చిండు, రియల్ ఎస్టేట్ ఏజెంట్గా వచ్చిండు ఇక్కడికి. ఆయన ఇక్కడికి రియల్ ఎస్టేట్ ఏజెంట్గా వచ్చిండు.